డాక్టర్ సత్యనారాయణ గారు నమస్కారం అండి. ఇప్పుడు మీ పుస్తకాలు రెండు నేను చూడడం జరిగింది. అది యోధుడు alluri sriramaraju, మరుగున పడిన girijana yodhulu, పితూరి స్వేచ్ఛ కోసం అన్నది తెలుగులో దాదాపు 650 పేజీలు. అది మరుగున పడిన మన్యం జాతీయ పోరాటం అంటూ మీరు ఉపశీర్షికతో ఇది రాయడం జరిగింది. చాలా సంతోషం అండి. రెండోది ఇదే ఆంగ్లంలో కూడా మీరు అనువదించారు, Legendary Alluri Sriramaraju, unsung tribal legends, Pithuri for liberation 1922 to 1924 and unsung national struggle అని మీరు ఈ రెండు పుస్తకాలు రాశారు. ముందుగా మీకు అభినందనలు తెలియజేస్తూ, మరి ఇటువంటి అద్భుతమైనటువంటి రెండు పుస్తకాలు ఈ జాతి కోసం మీరు తీసుకొచ్చారు. దాదాపు 15 సంవత్సరాల మీ పరిశోధనకు ఇవి ఫలాలుగా నేను భావిస్తున్నాను. మరి ఇటువంటి ఈ ప్రయాణంలో ఒక పోలీస్ ఆఫీసర్గా, రెండోది రచయితగా, చాలా పుస్తకాలు రాసినటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తిగా alluri sriramaraju గురించి ప్రత్యేకంగా దశాబ్దంన్నర కాలం పాటు పరిశోధన చేసి ఎన్నో విషయాలు వెలుగు తీసుకొచ్చిన వ్యక్తిగా ఈ యొక్క భారత జాతి పౌరులకు, భారత ప్రభుత్వము లేదా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి మీరిచ్చే సూచనలు ఏమైనా ఉన్నాయా?
నమస్కారం నాగేశ్వరరావు గారు, మీరు చాలా చక్కనైన ప్రశ్న వేశారు. గత 15 సంవత్సరాల నుండి ఈ alluri sriramaraju మీద, అతని ఆదిమవాసి యోధుల మీద పరిశీలన చేసిన తర్వాత అన్ఆన్సరబుల్, సమాధానం లేకుండా ఉండిపోయాయి. ఏమేమి అంటే, మే 7, 1924లో రాజుగారిని బ్రిటిష్ ప్రభుత్వం కాల్చి చంపింది. అతని శరీరంపై కృష్ణదేవపేటలో ఇంక్వెస్ట్ చేయడం జరిగింది. అక్కడే నర్సీపట్నం డాక్టర్స్ చేత పోస్ట్ మార్టం చేయడం జరిగింది. ఆ ఇంక్వెస్ట్ రిపోర్ట్ ఎక్కడుంది, ఆ పిఎం సర్టిఫికేట్ ఎక్కడుంది అన్నది ఆ రోజుల్లో మద్రాసు లెజిస్లేటివ్ కౌన్సిల్లో కూడా అడిగారు. బ్రిటిష్ ప్రభుత్వం సైలెన్స్ అయింది, సమాధానం చెప్పలేదు. బ్రిటిష్ ప్రభుత్వం అలా సైలెన్స్ అయ్యారు. మనమైనా దాన్ని తెలుసుకొని దాని సైలెన్స్ బదులు కొట్టవలసిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఇవి ఎక్కడ ఉన్నాయో తెలుసుకోవాలి. ఇది భావితరములు చేయాలి. అలాగే అక్కడికి వన్ మంత్ తర్వాత, ఒక నెల రోజుల తర్వాత 7/6/1924న గంటం ద్వారానే కాల్చి చంపారు. అసలు ఇంక్వెస్ట్ చేశారా లేదా ఎక్కడా లేదు. అతని పిఎం పోస్ట్ మార్టం చేశారా లేదా ఎక్కడా తెలియదు. ఒకవేళ చేస్తే ఆయన ఇంక్వెస్ట్ రిపోర్ట్ ఎక్కడుంది, పిఎం సర్టిఫికేట్ ఎక్కడుంది? నాకు తెలిసి బ్రిటిషర్స్ ప్రొసీజరల్ మిస్టేక్ చేయరు.
హైదర్ కవాతుని చంపినప్పుడు కూడా వాళ్ళ తాలూకు ఇంక్వెస్ట్ రిపోర్ట్లు నా దగ్గర రికార్డులో ఉన్నాయి. వాళ్ళేమీ అంత తప్పు చేయరు, కాకపోతే దాసి ఉంటారు. అవి ఎక్కడైనా కనుక్కోవాల్సిన అవసరం ఉంది. అలాగే రాజు సహచర యోధులు వివిధ సార్లు ఇచ్చిన వారెంట్లు, అరెస్ట్ వారెంట్లు, కేసులతో కూడిన రికార్డులు ఎక్కడుంటాయి? నాకు తెలిసి ఉన్నవే ప్లేస్ అంటే విశాఖపట్నం కలెక్టరేట్ ఒకటి ఉంటుంది, Narsipatnam sub collectorate, Chintapalli, Koyyuru, Rajavommangi, Annavaram, Rampachodavaram, Malkangiri, Kondakamberu police స్టేషన్లు కానీ మీరు వెతికితే, ఆ మండల ఆఫీసులు వెతికితే అక్కడ దొరకవచ్చు. ఇది భావితరం వాళ్ళు రైటర్స్ చేయాలి. ఇవన్నీ చేస్తేనే సంపూర్ణత ఏర్పడతాయి ఈ స్టోరీకి, లేకపోతే సంపూర్ణత ఉండదు. అలాగే ఇంకా సెంట్రల్ జైల్స్లో ఎతకవలసిన ప్లేసెస్ ఉన్నాయి. సెంట్రల్ జైల్స్లో 47, రాజమండ్రి 47 మంది ఉన్నట్టు నాకు బోనంగి పండుకోడ పడాల కొడుకు శివాజీ పడాలి నాకు ఇచ్చాడు. ఆ లిస్ట్ ఎక్కడో పోయింది. మళ్ళీ నేను రాజమండ్రి నుండి ట్రై చేస్తే ఆయన దగ్గర దొరకలేదు, రాజమండ్రిలో లేవనేశారు. శివాజీ గారికి అడిగితే నాది పోయింది సార్ అన్నారు. 47 మంది ఉన్నారు. అలాగే విశాఖపట్నం సెంట్రల్ జైల్లో, రాజమండ్రి సెంట్రల్ జైల్లో, రసల్ హిల్ జైల్స్ వర్షాలో, రాయవెల్లూరులో ఉన్న జైళ్ళు, అలాగే కొన్నూరు జైలు, తర్వాత మద్రాసు సెంట్రల్ జైలు, అలాగే అండమాన్ నికోబార్ దీవులు మీరు వెతికితే ఇక్కడ సమగ్రంగా వీళ్ళ పూర్తి స్థాయి పేర్లు, వాళ్ళ మీద ఉన్న కేసులు, వాళ్ళకి ఎందుకు పంపించారా జైలుకి క్షుణ్ణంగా ఉంటుంది. అలాగే అప్పుడు సబ్ జైలు రికార్డులు కూడా చెక్ చేయాలి. అవి తర్వాత ప్లేస్లు ఎక్కడ దొరుకుతాయంటే ఆర్క్యూస్, తెలంగాణ ఆర్క్యూస్లు ఎతకాలి, ఆంధ్రప్రదేశ్ ఆర్క్యూస్ విజయవాడలో ఎతకాలి, తెలంగాణ తార్నాకలో ఎతకాలి, మద్రాస్ ఆర్క్యూస్ కూడా ఎతకాలి. అప్పటికి కామన్ గవర్నమెంట్ అదే కాబట్టి అక్కడ కూడా మీరు ఆర్క్యూస్లో 5 విభాగాలు ఉంటాయి, 5 విభాగాల్లో కూడా ఎతకాలి. హోమ్ డిపార్ట్మెంట్ ఉంటుంది, పబ్లిక్ డిపార్ట్మెంట్ ఉంటుంది, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంటుంది, గెజెట్స్ ఉంటాయి. ఇవన్నీ మీరు క్షుణ్ణంగా ఎతకాలి. ఢిల్లీ సెంట్రల్ ఆర్క్యూస్లు కూడా ఎతకాలి. ముఖ్యంగా బ్రిటిషర్సు ఏ కాగితం పోగొట్టరు. ఎంత జాగ్రత్త అంటే వర్డ్స్వర్త్ తాలూకా కుటీరం, చిన్న థాచ్డ్ హౌస్, పురిళ్ళు, ఆ పురిళ్ళు ఇప్పటికే ఉంచారు. 200 సంవత్సరాల క్రితం నిర్మించుకున్న పురిళ్ళు ఇంకా ఉంచారు. వాళ్ళంత జాగ్రత్త పరులు కాబట్టి లండన్ ఆర్క్యూస్ కూడా వెరిఫై చేస్తే దొరకడానికి ఆస్కారం ఉంది. వీటి పబ్లిక్ వీటినన్నింటినీ నేను చెప్పిన విభాగాల్లో వెరిఫై చేయాలి. అయితే దేనికోసం శోధించాలి ఇవన్నీ? ఈ శవ పంచాయతీ నామాలకి, పోస్ట్ మార్టం సర్టిఫికేట్లకి. అలాగే రాజుగారు ఒక 4 పుస్తకాలు రాసుకున్నారు. ఆ ఒక పుస్తకంలో రాజు యోధులు ఎంతమంది చేరారు, వాళ్ళందరి సంతకాలు నిశాని తీసుకున్నారు. ఆ వివరాలన్నీ అందులో రాజు ఎందుకు రేపు భవిష్యత్తులో ఇండియాకి ఇండిపెండెన్స్ వచ్చి నేను సహాయం చేయాలంటే ఎవరికి సహాయం చేయాలా? నాగేశ్వరరావు గారు నా లెఫ్ట్ హ్యాండ్ లాగా ఉంటారు, రైట్ హ్యాండ్ లాగా ఉంటారు. ఆయనకి ఏమో లాస్ట్లో ఉంచితే ఏముంటుంది? రాజుగారికి తల్లికి పెన్షన్ ఏమన్నట్టే ఉంటుంది.
అందుకోసం ఎవరికి సముచితంగా గౌరవించాలని ఆ పుస్తకంలో మొత్తంగా ఎవరు అయినా పూర్తి వివరాలు తీసుకొని ఊరు పేరు, తండ్రి పేరు, ఏం చేస్తున్నారు, ఎందుకు వస్తున్నావు అన్నీ అడిగి నిశాన్ని తీసుకునేవారు. ఆ పుస్తకం ఒకటి వెతకాలి. రెండో బుక్లో ఎవరెవరికి ఏ తుపాకీలు ఇచ్చారు, ఎన్ని గుండ్లు ఇచ్చారు, మూడోది ఏ ఆర్థిక సాయం చేశారు, ఎవరెవరు ఎప్పుడు లీవ్లు వెళ్ళారు, ఎవరు చనిపోయింది ఎప్పుడు, ఎవరు దెబ్బలు ఎప్పుడు తగిలాయి, ఆ వివరాలన్నీ ఉన్నాయి. ఈ 4 నోట్బుక్స్ అన్నీ మీరు క్షుణ్ణంగా ఎక్కడున్నాయో తెలిస్తే రాజు తాలూకు విప్లవాన్ని, తర్వాత మీరు మంగమ్మ గారు చెప్పినట్టు 80 మందిని ఒకసారి అరెస్ట్ చేశారు. వాళ్ళు అరెస్ట్ చేసే ఎవరు ముఠాదారులు, వాళ్ళ పేర్లు ఎక్కడున్నాయి, వాళ్ళ లిస్ట్ ఏంటి, అలా అక్కడ సంబంధించిన వాళ్ళు చెప్తున్న వారెంట్ లిస్ట్ అయితేనేమి మిగతా లిస్టులంతా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత ఇవన్నీ రాజుదండు తాలూకా రికార్డు తయారు చేయడానికి, రాజు తాలూకా మొత్తం పోరాటాన్ని రీకన్స్ట్రక్ట్ చేయడానికి ఉపయోగపడే రికార్డులు ఇవన్నీ. మీరు ఇవన్నీ శ్రద్ధగా తీసుకోరావాలి. రాజుదండు మీద ఉన్న కేసులు ఉదాహరణకి ఇక్కడ గుణుపూరు స్పెషల్ కోర్టు ఉంది, దానికి జగన్నాథం మిగతా వాళ్ళందరూ మెజిస్ట్రేట్లు, విశాఖపట్నం నుండి వాళ్ళంతా పనిచేశారు. వాళ్ళు అతనే మొత్తం స్టేట్మెంట్స్ అన్ని రికార్డ్ చేశాడు. మెజిస్ట్రేట్ కోర్టులోనే రికార్డ్ చేయాలి కాబట్టి అన్ని స్టేట్మెంట్స్ 109లో ఉన్న ముద్దాయిల పేర్లు అందులో చేశాడు. 324లో ఉన్న SC number 1 2 3 4 5 6 వాళ్ళన్నీ కూడా అతనే స్టేట్మెంట్స్ అన్ని రికార్డ్ చేశాడు. ఆ కేసు ఎక్కడ ఉన్నాయి, ఆ రికార్డ్ అంతా ఎక్కడ ఉంది, ఆ CD file case diaries అన్నీ ఎక్కడ ఉన్నాయి, అవన్నీ తెలుసుకోవాలి. గుణుపూరు స్టేషనరీ మెజిస్ట్రేట్. అలాగే విశాఖపట్నం తాలూకా మూడో సెషన్స్ కోర్టు అతను, ఏజెన్సీ ట్రాక్ అతను మొత్తం ట్రయల్స్ అన్నీ చేశారు. దాంట్లో మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా ఉంది. ఆ డిఫెన్స్ అయితే డిఫెన్స్ ఎలాగా లేదు, ప్రాసిక్యూషన్ స్టోరీస్ అన్నీ ఉన్నాయి, అవి ఎక్కడ ఉన్నాయి కానీ నాకు తెలిసి ఎక్కడో భద్రపరిచి ఉంటారు. ఇప్పుడు అంత నిర్లక్ష్యపరులు ఆ పూర్వం ఉండరు కాబట్టి అయితే ఇది వీటిని ఎవరు ఎతకాలి? ఒక స్పెషల్ కమిషన్ వేసి రాజుగారి మీద భక్తి ఉన్న వాళ్ళ అధికారులకి వేయాలి, అలాగే సోషల్ వర్కర్స్కి వేయాలి. ఎందుకంటే ఆయన గురించి తెలిసిన రైటర్స్కి వేయాలి. లేకపోతే అనుకోండి వాళ్ళకి ఇప్పుడు నేను చూస్తున్నాను కదా, నేను డిటిపి చేయమంటేనే 100 సార్లు ఆ డిటిపి అతను రాడు, ఈ పని అవ్వదు. మీకు అధికారపూర్వకంగా ఆ పని అవ్వదు. రాజుగారంటే ప్రేమ ఉన్న వాళ్ళని కొంతమందిని యాడ్ చేయాలి. చేసి ఒక కమిటీ వేసి ఆ కమిటీకి అన్ని హక్కులు ఇవ్వాలి, ట్రాన్స్పోర్ట్ ఇవ్వాలి, ఆర్థిక సాయం చేయాలి. మీరు ఇప్పుడు చెప్తుంటే ఒక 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 మనిషి, ఒక ఆథర్ బయటికి వెళ్ళాలంటే బస్ ఛార్జీ కావాలి, లేకపోతే ట్రైన్ ఛార్జీ కావాలి, ఉండడానికి లాడ్జీ రూమ్ కావాలి, అన్నీ కావాలి. ఆ వాటి వ్యక్తిగతంగా చేయడం సాధ్యం కాదు. ప్రభుత్వం అన్ని సమకూర్చి ఒక కమిటీ ఏర్పాటు చేసి దీన్ని సంపూర్ణత ఏర్పాటు చేయాలంటే ఇటువంటి పని చేయాలి. ఇది ఒక కమిటీ ద్వారానే సాధ్యమవుతుంది. ప్రభుత్వం తలుసుకుంటే సెంట్రల్ గవర్నమెంట్ తలుసుకోవాలి, స్టేట్ గవర్నమెంట్ తలుసుకోవాలి, రెండు పనులు చేయాలి.
అలాగే ఇది నాకు తెలిసి భావితరాల వాళ్ళు ఈ చరిత్రను సంపూర్ణంగా వివరించడానికి చేయవలసిన పనులు. రెండోది మీరు అడిగింది ప్రభుత్వం చేయవలసిన పని ఏమి, ప్రభుత్వానికి అభ్యర్థన మనం చెప్పుకోవాలి. నిజంగానూ రాజుగారు అతని అనుచరులు అందరూ కలిసి కృష్ణదేవిపేట ప్రాంతాన్ని ఎక్కువగా, ఉదాహరణ సరమన్నపాలెం, పెదవలస, గూడెం ఈ ప్రాంతంలోనే ఉన్నారు కాబట్టి నా మనసుని కదిలించే విషయాలే నేను ఈ ప్రభుత్వాన్ని మన్నం చేసుకున్నాను. ఈవేళ ఉదయం కూడా చదివితే ఏజెన్సీ నుండి హాస్పిటల్కి వస్తుండి మధ్యదారిలో ప్రసవించేసింది. ఇప్పుడు కూడా ఈ మన రాజుగారిని ఎలాగైతే డోలీలు వేసుకుని మోసుకొస్తున్నారు, గుడ్డ డోలీల్లో మోసుకొస్తున్నారు.
డోలీ.
ఒక ఆమె చనిపోతే ఆమెకి డోలీలోనే తీసుకుని వెళ్తున్నారు. ఇది ఈ పరిస్థితి ఉంది. నేను భోగాపురంలో గ్యాంగ్ రేప్ కేసు ముద్దాయిలను అరెస్ట్ చేశాను. మరి ఏం కష్టం వచ్చిందో వాళ్ళకి చాలా పలుకుబడి ఉన్నట్లు ఉన్నారు. నన్ను ట్రాన్స్ఫర్ చేశారు. ఎస్బిఎక్స్ విశాఖపట్నం వేశారు. ఎస్బిఎక్స్ మళ్ళీ తరతరాలుగా విశాఖపట్నం హెడ్ క్వార్టర్స్ మార్చి చింతపల్లి వేశారు నాకు. అక్కడ లోకల్ సీఏ ఏమో ఇంట్లో ఉంటూ సుఖంగా ఉంటాడు. ఎస్బిఎక్స్ సిఏ ఎవరైతే టాస్క్ ఇచ్చి పంపించవలసింది అతను నాకు టాస్క్ పంపిస్తున్నారు, నన్ను పంపిస్తున్నారు. వాళ్ళు చేసిన మేలు ఇవాళకి చాలా ఉపయోగపడింది. నేను 40 కిలోమీటర్ల లోతట్టు ప్రాంతానికి వెళ్ళాను. ఆ రోజు సాయంత్రం 5 గంటలు అయింది. అక్కడికి 3 రోజులు అయింది. మీరు ఏజెన్సీ ప్రాంతంలో తిరిగితే నాగేశ్వరరావు గారు నేను ఇప్పుడు కూల్ డ్రింక్ ఇస్తే లేకపోతే అన్నం పెడితే తర్వాత చూద్దామండి సార్, తిందాం తర్వాత అంటారు. అప్పుడు మీకు కనపడిన అంబలి కూడా అమృతంలాగే ఉంటుంది. ఒక పాపని చూశాను, 18-19 సంవత్సరాలు ఉంటాయి. రక్తం హాఫ్ నాకెడ్, పాపం బయట కప్పుకోవడానికి ఏం లేదు, రక్తం కక్కుతుంది ముక్కంట నోటంట. వెంటనే మా దగ్గర మేము టాస్క్ వెళ్తాం కాబట్టి మెడికల్ కిట్ అంతా ఉంటుంది. ఆమెకి ఒక అతను బాగా తయారు చేయడం వచ్చు కాబట్టి మెడికల్ అంతా క్లీన్ చేసి మందులు కట్టించి బట్టలు కట్టించాం. మా దగ్గర ఉన్న ఆహార ధాన్యాలు కూడా ఇచ్చాం ఆవిడకి. అప్పుడు నాకు అనిపించింది, దేశానికి స్వతంత్రం వచ్చి 62 సంవత్సరాలు అయింది, వీళ్ళకి ఎవరు మందులిస్తారు, ఎవరు హాస్పిటల్కి తీసుకెళ్తారు? ఇక్కడే alluri sriramaraju గారి ప్రాంతంలో అయిన ప్రాంతంలో ఒక పెద్ద హాస్పిటల్ కట్టి అక్కడ 10 అడుగులు ఇక్కడికి కృష్ణదేవపేటలో హాస్పిటల్ ఉందంటే వాళ్ళు ఏం కాకుండా వచ్చేస్తారు. ఇక్కడ నిర్మిస్తే బాగుండు అనుకుంటున్నాను. అదే ఈరోజు కూడా ప్రభుత్వానికి మనం చేస్తున్నాను. ఇక్కడ హాస్పిటల్ ఉన్నాయి, అక్కడ హాస్పిటల్ ఉన్నాయి అని టెక్నికల్ రీజన్ చెప్పి మీరు మానేస్తే నేనేం చేయలేను. కానీ ఎక్కడ హాస్పిటల్లో వాళ్ళకి అక్కడ కృష్ణదేవిపేట ఒక్కటే వాళ్ళకి మౌత్ ఏజెన్సీ మౌత్, అది ముఖద్వారం కనుక మీరు అక్కడ ఒక పెద్ద హాస్పిటల్ ప్రతి గిరిజనుడు అక్కడికి వచ్చి పైసా లేకుండా మళ్ళీ వచ్చి పైసా లేకుండా తిరిగి మంచి ఆరోగ్యం సంపాదించి వెళ్ళడానికి ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేయగలగాలి.
హాస్పిటల్ కూడా కట్టాలి. అది ప్రభుత్వానికి రెండు చేతులెత్తి మొక్కుతున్నాను. సెంట్రల్ గవర్నమెంట్ కూడా అవసరం సాయం చేయాలి, రాష్ట్ర ప్రభుత్వానికి చేస్తే చాలా రాజుగారు ఏ ఉద్దేశంతోనైతే గిరిజనులకు సాయం చేయాలనుకున్నారో అది నెరవేరినట్టు అవుతుంది. రెండోది, ఒక పాప ఉరి తీసుకుంటుంది, 16 సంవత్సరాల పాప. మీకు చెప్పున్న డిగ్రీ ఫస్ట్ ఇయర్ జాయిన్ అవ్వడానికి 60-70 రూపాయలు లేక, అరే ఇది చాలా అన్యాయము అనేసి మనం అందరూ అంటాం. నేను మొన్న మా మిస్సెస్ బాగోలేనప్పుడు హాస్పిటల్లో ఒక ఆయాకు అడిగితే ఆవిడ 5-6 వేల రూపాయలు కట్టవలసి వస్తుంది ఫీజు, 1800, 18,000, 20,000 కట్టవలసి వస్తుంది. దానికోసం ప్రైవేట్గా వెళ్ళి పనిచేస్తుంది ఆవిడ. ఆవిడ గిరిజనే. మీరు ఇవన్నీ మీకు చెప్పొచ్చేది ఏంటంటే, మీరు అక్కడే ఎల్కేజీ నుండి పోస్ట్ పిహెచ్డి వరకు గిరిజనులకి ఫ్రీగా ఒక తప్పిపోయి ఇంటి నుండి ఎగ్గొట్టుకొని వచ్చేసి అక్కడికి వచ్చి జాయిన్ అయితే మళ్ళీ తిరిగి పిహెచ్డి చేసి వెళ్ళిపోయినంత వరకు సదుపాయాలు ఏర్పాటు చేయగలగాలి. వాళ్ళకి ముఖ్యంగా వాళ్ళ కల్చర్, మన కల్చర్ మంచిది అనుకుంటాం, వాళ్ళ కల్చర్ చాలా మంచిది. సుఖంగా మానవుడు జీవించడం, హాయిగా ఉండడం, కొంత చాలు అనుకోవడం వాళ్ళ కల్చర్, సంతోషపడడం వాళ్ళ కల్చర్, బాధపడడం వాళ్ళ కల్చర్ కాదు. వాళ్ళు మీరు ఎవరైనా వెళ్తే మీకు పాటల ద్వారా వాళ్ళ కష్టాలను చెప్తారు, డ్యాన్సుల ద్వారా వాళ్ళ కష్టాలు చెప్తారు. అటువంటి కల్చర్నికి కల్చరల్ అక్కడే ఒక స్కూల్ ఏర్పాటు, కాలేజీలు అన్నీ కూడా ఇన్స్టిట్యూషన్ కిందే ఉండాలి. వాళ్ళ యుద్ధం, వాళ్ళ వేట, వాళ్ళ యుద్ధం, అలాగే వాళ్ళ చేపల వేటకి అన్నిటికీ వాళ్ళకి, వాళ్ళ ఆర్చరీకి అన్నిటికీ వాళ్ళకి సంస్కృతి, కల్చరు, నాగరికత, సివిలైజేషన్ అంతా వాళ్ళకి సరిపోయే ఇన్స్టిట్యూషన్స్ ఏర్పాటు చేయగలగాలి. ముఖ్యంగా alluri sriramaraju గాంధీ గారి ధ్యేయం ఏమంటే పల్లెటూరు వాళ్ళకి న్యాయం, సత్వర న్యాయం జరగాలి, పంచాయతీ న్యాయం జరగాలి. అటువంటి దాన్ని రీసెర్చ్ చేసి అక్కడ లా కాలేజీ కూడా పెట్టగలగాలి. లా కాలేజీ పిహెచ్డి వరకు ఉండాలి. అది సత్వర న్యాయం. alluri sriramaraju కూర్చుని రాయి మీద, ఇప్పటికి పాత కృష్ణదేవిపేటలో రాయి ఉంది, ఆ రాయిని అక్కడ పెట్టారు. అక్కడ నుండి స్టార్ట్ చేసి న్యాయం కూడా సత్వరంగా జరిగేటట్టు చేయాలి. అలాగే మెడికల్ కాలేజ్ చెప్పాను, ఇంజనీరింగ్ కాలేజెస్ కూడా. ఉదాహరణకి ఒక వ్యక్తి తలుసుకుంటేనే మీరు వందల వేల ఎకరాలు తీసుకొని మెడికల్ కాలేజ్ పెడుతున్నారు, ఇంజనీరింగ్ కాలేజ్ పెడుతున్నారు, లా కాలేజ్ పెడుతున్నారు, తెలుగు కాలేజ్ పెడుతున్నారు, ఇంగ్లీష్ కాలేజ్ అన్నీ పెడుతున్నారు కదా. ఈ ప్రభుత్వం తలుసుకుంటే అది సాధ్యం కాదా? ఎక్కడైతే కృష్ణదేవిపేట నుండి 1924లో నుండి 22 4 వరకు దేశాన్ని స్వతంత్రం కావాలని అనుకుని ఏజెన్సీలో అనుకుని కేకలేస్తే ఇప్పుడు స్వతంత్రం వచ్చింది కదా. అదే ఏజెన్సీ ప్రజలకి ఇటువంటి ఉపయోగకరమైన పనులు చేయాలని ప్రభుత్వానికి అన్ని ఇన్స్టిట్యూషన్స్ పెట్టాలి. ఒకసారి గిరిజనులు అక్కడికి వస్తుంది ఎలాగ తెలియాలంటే దాని పేరు కూడా alluri sriramaraju ఆదివాస యోధుల తాలూకా యూనివర్సిటీ ఇన్స్టిట్యూషన్స్ కిందే పెట్టాలి. ఇండియాలో ఎక్కడ చదివినా ఎక్కడున్నా చదువుకుంటే ఎక్కడికి వచ్చి గిరిజనులు చదవచ్చు, లేకపోతే సామాన్యుడు చదవచ్చు అనే ధోరణి వస్తే వెళ్ళేటప్పుడు ఏం పేరు చెప్తాడు? ఇప్పుడు జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ నెహ్రూ గారి తండ్రి పేరు మీద పెట్టింది ఎవరు? ఇందిరాగాంధీ గారు. అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆల్మోస్ట్ వాళ్ళు ఇందిరాగాంధీని, ఇందిరా ప్రభుత్వాన్ని విమర్శించేవాళ్ళు, కానీ ఆవిడ ఎప్పుడు బాధపడేది కాదు. కారణం ఏంటంటే మా నాన్నగారి పేరు మీద విద్య నేర్చుకుంటున్నారు, వాళ్ళ తెలివితేటలు యథార్థంగా స్వేచ్ఛ కోసం వాడుకుంటున్నారు, వాడుకొని అనేది తెలిసింది. అలాగే అక్కడ విద్యని ఇన్స్టిట్యూషన్స్ క్రియేట్ చేస్తే ఎక్కడ ఢిల్లీ నుండి వచ్చిన ఇక్కడ చదువుకుంటారు, మిజోరం నుండి వచ్చిన ఇక్కడ అందరూ వచ్చి వెళ్ళేటప్పుడు ఎక్కడ చదువుకున్నామంటే alluri sriramaraju ఆదివాసీ ఇన్స్టిట్యూట్స్లో చదువుకున్నామంటే వీళ్ళ పోరాటం గురించి అక్కడ ప్రజలకు చెప్తారు. ఈవెన్ మీకు చెప్తాను చూడండి, అస్సాంలో టీ గొడౌన్స్లో పనిచేస్తున్న alluri sriramaraju తాలూకు సహచరుడు మనం తెలంగాణలో పోరాడతారు, ఏం పేరు కొమరం భీము 1935లో కలుస్తాడు. కలిసి alluri sriramaraju తాలూకు విప్లవం గురించి చెప్తాడు. The seeds of the Pithuri was laid in the Komaram Bheemanna in the year of 1935. 1935లో అతను విప్లవ విత్తనాలు వేయబడ్డాయి. అంటే ఒక మంచి ఒక్కసారి ఆయన కలిస్తేనే ఆ విప్లవం చేయాలనే ఆలోచన వచ్చింది. మీకు ఇక్కడ ఈ ఇన్స్టిట్యూట్ నుండి వెళ్ళే వారికి మంచి చేయాలనే ఉద్దేశం కలుగుతుంది. ఇది ఒక కారణం. రెండోది, ఇంతవరకు మీరు మరొకసారి రిపీట్ చేస్తాను 100 సార్లు, ఇంకోసారి కూడా చేస్తాను, గలమలిగినంత చేయాలి. మీరు ఇందులో ఉన్న ప్రతి వీరుడికి స్వతంత్ర వీరుడిగా శాసనసభలో, ఆంధ్ర రాష్ట్ర శాసనసభలో డిక్లేర్ చేయాలి, కేంద్ర అసెంబ్లీలు కూడా డిక్లేర్ చేయాలి. సముచిత శాసనాలు పెట్టి వీళ్ళ పేర్లన్నీ వీళ్ళు జాతీయవాదులు, స్వతంత్ర పోరాటం చేసి డిక్లేర్ చేయాలి. అలాగే వాళ్ళ ఇంటికి, వాళ్ళ కుటుంబానికి ఒక ఉద్యోగం ఇవ్వగలగాలి, వాళ్ళకి పెన్షన్ ఇప్పటికైనా ఇవ్వగలగాలి. ఒక్క తరంకి ఇవ్వండి చాలు. ఆ గౌరవం తరతరాలుగా వాళ్ళు కొనసాగుతారు. ఇది నేను వ్యక్తిగా అభ్యర్థిస్తున్నాను. దీనిలో నా మాటల్ని చాలా పాజిటివ్గా తీసుకోవాలి. చాలా వాళ్ళని బాగు చేయడానికి రాజుగారు వాళ్ళ అనుచరులు ప్రాణత్యాగం చేశారు. నాకు తెలిసి 16 మంది డైరెక్ట్గా రికార్డులో చనిపోయారు. 37 మంది అని మన మంగమ్మ గారు రాస్తున్నారు. వాళ్ళు ఎన్ని కష్టాలు పడ్డారో, ఎంతమంది చనిపోయారో, ఎన్ని ఇబ్బందులు పడ్డారో జాతికి తెలుసు. అది వాళ్ళ రుణం తీర్చడానికి చేయాలని కోరుకుంటూ ఈ మంచి అవకాశం ఇచ్చి నాకు ఇన్ని రోజులు దాదాపు వారం రోజుల నుండి నాతో పాటు ఉన్న మిత్రుడు నేను పోలీసు వాళ్ళే కష్టపడతారు అనుకుంటున్నాను, కానీ అంతకంటే ఎక్కువ కష్టపడిన వ్యక్తి నా ముఖం నా ఎదురుగుండానే చూస్తున్నాను. పాపం ఎంత టైర్ అయిపోయాడో తెలియకుండానే I drooping ice, అతని కళ్ళు నిద్రలోకి జారుకుంటున్నాయి. అంత శ్రమ వార్చి ఎంత పనిచేసిన నాగేశ్వరరావు మిత్రుడికి నా మనసావాస నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఎంత శ్రద్ధగా విన్న మీ అందరి శ్రోతలకి మరొకసారి ధన్యవాదాలు చేసుకుంటూ ధన్యవాదాలు చెప్పుకుంటూ ముగిస్తున్నాను.